మనం హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు చూస్తూ ఉన్నాము. 1వ తరగతిది పడవ అభ్యాసం అనేటువంటిది చేస్తే కానీ మనకు ఆ యొక్క అక్షరాలని మనం నేర్చుకోలేము. ఇక్కడ చూడండి, పిల్లలు చిత్రానికి రంగులు వేయండి. ఇక్కడ ఉన్నటువంటి పడవకు వచ్చేసి బొమ్మకు వచ్చేసి రంగులు వేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పడవ అనేటువంటి అక్షరానికి వచ్చేసి మనము ఆ యొక్క బెలూన్స్తో ఏం చేయాలంటే ఆ యొక్క అక్షరానికి కలిపి చేయాలి, కలిపి వేయాలి, జతపరచండి అన్నారు. ఇక్కడ ఈ విధంగా నేను జతపరచున్నాను. పడవ, పా అక్షరానికి పా దగ్గర, డా అక్షరానికి డా దగ్గర, వా అక్షరానికి వా దగ్గర వచ్చేసి మనము ఆ యొక్క బెలూన్స్ను వచ్చేసి మనము జతపరచాలి. తర్వాత వచ్చేసి ఒక్కొక్క అక్షరము అంటే పదాలను వచ్చేసి మనం నేర్చుకుందాము. పడవ, పనస, నస, వడ అనేటువంటి అక్షరాలు అనమాట ఈ యొక్క లెసన్లో. ఇది ఒక్కొక్కటి ఇలాంటి నోట్బుక్లో వచ్చేసి ఒక్కొక్కటి 5 టైమ్స్ రాసి చూడండి. ఇక్కడ చూడండి, చిత్రాలను చూడండి. వాటిలో వచ్చేసి పదంలోని మొదటి అక్షరానికి గళ్ళని చుట్టండి. ఇక్కడ వచ్చేసి గళ్ళలో రాయండి. ఫస్ట్ అక్షరం వచ్చేసి గోళం చుట్టండి. ఫస్ట్ వచ్చేసి మనము పడవలో వచ్చేసి పా, డబ్బా, డబ్బాలో వచ్చేసి డా, వాలో వచ్చేసి వా, ఈ మూడింటిని కలిపి పడవ అనేటువంటిది ఆ యొక్క గళ్ళలో రాయండి. ఇక్కడ ఉన్నటువంటి గళ్ళలో పడవ అక్షరాలను గుర్తించండి. పడవ అక్షరం ఎక్కడుంది? ఫస్ట్ దాంట్లో పా ఉంది, డా వచ్చేసి మూడవదిగా ఉంది, వా వచ్చేసి ఐదవ అక్షరంగా ఉంది. తర్వాత వచ్చేసి రెండవ లైన్లో వచ్చేసి లా అనే, నెక్స్ట్ వచ్చేసి రెండవ లైన్లో ఏదీ లేదు. నెక్స్ట్ థర్డ్ లైన్లో వచ్చేసి మళ్ళా సెకండ్ లైన్లో ఉంది చూడండి పా, తర్వాత వచ్చేసి డా వచ్చేసి నాలుగవ అక్షరంగా ఉన్నది. తర్వాత వచ్చేసి లాస్ట్ అక్షరంగా ఆరవ అక్షరంగా వచ్చేసి వా అనేటువంటిది ఉంది. దాన్ని వచ్చేసి మీరు ఒక్కొక్క రంగు వేయండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రంగు వేయండి. పడవ అనేటువంటి అక్షరాలని గుర్తించండి, ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు వేయండి. తర్వాత వచ్చేసి చిత్రంలో పదం జతపరచండి. జతపరచండి అంటే వడ దగ్గర వచ్చేసి వడకి జత చేర్చండి, మ్యాచ్ చేయండి. తర్వాత వచ్చేసి పడవ అనే దాంట్లో పడవకి మ్యాచ్ చేయండి. ఈ విధంగా జత చేయండి. తర్వాత మరలా వచ్చేసి ఒక్కొక్క అక్షరానికి వచ్చేసి జత చేయండి. పడవ, పడవ, తర్వాత వచ్చేసి వడ, వడ. ఈ పడవ రెండవ అక్షరానికి రెండవ పదంలో ఉంది చూడండి, దానికి మ్యాచ్ చేయండి. వడ అనేటువంటిది వడ ఎక్కడైతే రాసిందో దానికి మ్యాచ్ చేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలు పడవ పదాలను చదువుతూ పవన్ పడవను చేరడానికి దారి చూపండి. ఇక్కడ వచ్చేసి మీరు కనిపెట్టండి, మీరే దారి కనిపెట్టండి. తర్వాత వచ్చేసి క్రింద పదాలను వేరుగా ఉన్నటువంటి పదానికి చుట్టండి. ఇక్కడ ఫస్ట్ అక్షరము పడవ, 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 నాలుగో అక్షరము వడ అని ఇచ్చినారు. ఆ యొక్క వడ అక్షరానికి గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి వడ, రెండవది వచ్చేసి వడ, పడవ, వడ. ఇక్కడ వేరే అక్షరం ఏంటి? పడవ అనేటువంటి ఉంది. పడవకి వచ్చేసి గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి. క్రింద ఈ రెండు గళ్ళలోని పదాలను చదవండి. ఒకే రకమైన పదాలకు ఒకే రంగు వేయండి. ఇక్కడ చూడండి, పలక, పడవ, వడ, వల, పనస, పడవ, వడ, తల. ఇక్కడ వచ్చేసి మొత్తము పడవ 2 సార్లు వచ్చింది, వడ 2 సార్లు వచ్చింది. కాబట్టి వడ అనేటువంటి అక్షరానికి వచ్చేసి ఈ గళ్ళలో ఉన్న వాటిలో వడను, తర్వాత వచ్చేసి ఆ పైన ఉన్నటువంటి దాంట్లో పడవ అని వచ్చేసి మీరు రంగులు వేయండి. నెక్స్ట్ పడవ అనేటువంటిది ఎలా రాయాలో చూడండి. తర్వాత వచ్చేసి ఈ చిత్రాలను ఆధారంగా పదాలను రాయండి. ఫస్ట్ దాంట్లో వచ్చేసి ప, రెండో దాంట్లో డా, మూడో దాంట్లో వా. కింద అడ్డంగా ఉన్న దాంట్లో వా పక్కన వచ్చేసి డా రాయండి, వడ. నెక్స్ట్ వచ్చేసి క్రింది చిత్రాల్లో వేరుగా ఉన్న చిత్రాన్ని గుర్తించండి. ఇక్కడ ఉన్నటువంటి వేరుగా ఉన్నటువంటి చిత్రం ఏంటి? వాటి పేర్లు రాయండి. వేరుగా ఉన్నటువంటి చిత్రం ఏంటి? పడవ. రెండవ దాంట్లో వడ. కాబట్టి ఆ రెండు అక్షరాలని రాయండి, రెండు పదాలని రాయండి. నెక్స్ట్ క్రింది గళ్ళలో అక్షరాలు చెప్పండి, రాయండి. ఇక్కడ వచ్చేసి ఒకటవ అక్షరం ఏంటి? ప. రెండవ అక్షరం ఏంటి? డా. మూడవ అక్షరం ఏంటి? వా. 1 2 3 అక్షరాలు కలిపి చదవండి, రాయండి, పడవ. నెక్స్ట్ వచ్చేసి 3 2 అక్షరాలు కలిపి చదవండి, రాయండి, వడ. తర్వాత వచ్చేసి బొమ్మను ఈ యొక్క చూపి కింది ఖాళీల్లో సరైనటువంటి పదాన్ని రాయండి. రాజు పడవ ఎక్కుతున్నాడు, లత వడ తింటున్నది. తర్వాత చిత్రం చూడండి, పేరు రాయండి. చిత్రంలో ఏముంది? పడవ, రెండవ దాంట్లో వడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ముందు చెప్పినట్టుగానే మీరు ఒక్కో దాన్ని 5 టైమ్స్ వచ్చేసి రాసి చూడండి. పడవ, వడ అనేటువంటి అక్షరాలు రాయండి. కింద చూడండి, నేను నేర్చుకున్నది ఏంటి? ఈరోజు నేర్చుకున్నది ఏంటి? పడవ, వడ అనేటువంటి పదాలను నేర్చుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఉపాధ్యాయుని సంతకం, టీచర్ వచ్చేసి ఏ రోజు డేట్లో అయితే ఫినిష్ చేశారో ఆ డేట్ వేసి ఉపాధ్యాయుని సంతకం తీసుకోండి. Thank you very much.